Praise the Lord. యేసు క్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైన దినం, పామ్ సండే, మట్టల ఆదివారం. First of all, happy Palm Sunday. మట్టల ఆదివార దినాన శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నాను. దేవుని ప్రియబిడ్డలారా, యేసు ప్రభు వారు జయోత్సవముతో యెరూషలేములోనికి ప్రవేశిస్తున్నటువంటి తరుణంలో ఆయన గాడిదను వాహనంగా చేసుకొని దాని మీద ఎక్కి అందరూ హోసన్నా హోసన్నా అని జయధ్వనులు పలుకుతుండగా కిందని గాడిదకు కింద మట్టలు పరిచి ఆ జయధ్వనుల మధ్యలో ఆయన యెరూషలేమునకు జయోత్సవముతో ప్రవేశించిన పిదప యెరూషలేమును చూచి యేసు ప్రభు ఏడ్చి పలికిన మాట ఒక మాటను దేవుడు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. లూకా సువార్త 19వ అధ్యాయం 42వ వచనం, నీవు ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొని ఎడల నీకెంతో మేలు. యెరూషలేముతో ప్రభు అన్నాడు, ఈ దినమందైనా నువ్వు సమాధాన సంగతులు తెలుసుకుంటే నీకు అది ఎంతో మేలు. దేవుని బిడ్డ, నీ జీవితంలో ఎన్నో దినాలు దేవుడు నీతో మాట్లాడుతున్నా, నిన్ను ప్రేరేపిస్తున్నా, నిన్ను గద్దిస్తున్నా, హెచ్చరిస్తున్నా ఎన్నో దినాలను నీ జీవితంలో నిర్లక్ష్య పెట్టావు. అయితే ప్రభు మాట్లాడుతున్నాడు, ప్రతిరోజు మంది కాదు. యెరూషలేముతో ప్రభు పలికినట్లుగా నీవు ఈ నీ దినమందైనా సమాధాన సంగతుల గురించి నువ్వు తెలుసుకుంటే అది నీకు ఎంతో మేలు. కాబట్టి ప్రభు మాట్లాడుతుండగా ఇంకా రక్షణ పొందలేదా, ఇంకా పాపాలు ఒప్పుకోలేదా, ప్రభువుకు దగ్గర రాలేదా, ప్రభువుతో సమాధాన పడలేదా, ఈ నీ దినమందైనా సమాధాన పడు. ఎందుకంటే రేపటి దినం నీది కాదేమో, అందుకే ఈ దినమే నీ దినం. కాబట్టి ఈ దినం సమాధాన సంగతులు తెలుసుకోగలిగితే, వినగలిగితే, గ్రహించగలిగితే అది నీకెంతో మేలని ఈ మట్ల ద్వారా దినాన్ని దేవుడు మాట్లాడుతుండగా, ప్రభువా ఈ దినమందైనను ప్రభువా నేను స్పందించి సమాధాన సంబంధమైన సంగతులను ప్రభు తెలుసుకుంటాను అని నువ్వు ప్రార్థన చేయగలిగితే నిశ్చయముగా నీకు ఎంతో మేలుకరమైనటువంటి కార్యాలు, దీవెనకరమైన కార్యాలు ప్రభు చేస్తారు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఈ దినమందైన ప్రభు నీ బిడ్డలు సమాధాన సంగతులు తెలుసుకొని తద్వారా మేలు పొందువారుగా చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.